తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయాద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. ఇది శ్లోకం. అమ్మవారికి ఏం చెప్తున్నారు ఇక్కడ? స్వాధిష్టాన చక్రం ఏదైతే ఉందో తల్లి, అది అగ్నితత్వాన్ని జగత్తులోకి ప్రసరింపచేస్తోంది, అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఉంది అని చెప్తున్నాం. అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఉండడం అంటే చాలామంది అనేటువంటి విషయం ఏమిటంటే, ఏమంటే స్వాధిష్టాన చక్రము జలతత్వం అంటారు కదా, ఆ మణిపూరక చక్రం అగ్నితత్వం అంటారు కదా. మరి ఇక్కడ శంకరాచార్య వారు స్వాధిష్టాన చక్రంలో అగ్నితత్వాన్ని ఎలా తీసుకొచ్చారు అంటే జాగ్రత్తగా పరిశీలిస్తే అమ్మ ఈ స్వాధిష్టాన చక్రము ఏదైతే ఉందో అది అగ్నితత్వానికి అధిష్ఠించి ఉంది అని చెప్పారు. అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఉంది అంటే అర్థం ఏమిటి? అగ్ని ద్వారా నీరు అనేటువంటిది వస్తూ ఉంటుంది కదా. అగ్ని ద్వారా నీరు ఒక విశేషం మనకి జగత్తులోకి వచ్చింది. ఆ నీటిని అధిష్ఠించి ఉన్నటువంటి తత్వమే అగ్నితత్వం. ఆ నీటిని అధిష్ఠించి ఉన్న తత్వము అంటే అర్థం ఏమిటి? మణిపూరక చక్రం గురించి చెప్పాలి. మణిపూరక చక్రం గురించి చెప్పే కన్నా ఇప్పుడు అగ్ని విడిగా ఉంటే జగత్తునంతా కూడా దగ్ధం చేస్తూ ఉంటుంది, అంటే మసి చేసేస్తూ ఉంటుంది. అగ్ని ఉన్న చోట బూడిదే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. కానీ అగ్నితత్వాన్ని బాగా తెలుసుకోవాలనుకోండి, అగ్నిని దేనిలో బాగా చూడగలం? డైరెక్ట్గా చూడగలం, కళ్ళతో చూడగలం. కానీ ఇంకాస్త చల్లదనాన్ని ఇచ్చేటువంటి అగ్నిని చూడాలి అంటే ఏమవుతుంది? అగ్నిని నీళ్లల్లో కనపడేటువంటి ఒక నీడగా కనుక చూస్తే, అందులో ప్రతిఫలించేటువంటి ఒక స్వరూపంగా కనుక మనం చూస్తే, ఇప్పుడు పైన అగ్ని ఉంది మణిపూరకంలో, కింద స్వాధిష్టానంలో నీరు ఉంది. మణిపూరకంలో ఉండేటువంటి అగ్ని దేనిలో ప్రతిఫలిస్తుంది? స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి నీటి యందు ప్రతిఫలిస్తుంది. ఇప్పుడు అగ్ని యొక్క ఆ ప్రతిబింబము మనకేమిస్తుంది? చల్లదనాన్ని ఇస్తుంది. మణిపూరకంలో ఉండేటువంటి అగ్ని మన జగత్తులోంచి మనం స్వీకరించేటువంటి ప్రతిపదార్థాన్ని ఎలాగైతే హుతము చేస్తూ ఉంటుందో, జగత్తులోంచి స్వీకరించేటువంటి ప్రతి విషయాన్ని కూడా దగ్ధం చేస్తూ ఉంటుంది. అది ఆలోచన కావచ్చు, మానసిక స్థితి కావచ్చు, ఒక భావం కావచ్చు, ఆహారం కావచ్చు, నీటిని కావచ్చు, దేన్నైనా హుతం చేస్తూ ఉంటుంది. ఆ హుతం చేసి దాని ద్వారా హుతమైనటువంటి బూడిదని శరీరం అంతా ఇవ్వగలదా? ఇవ్వడానికి అవకాశం లేదు. ఆ హుతమైనటువంటి దాన్ని ఇప్పుడు మనం గ్రైండర్లో కొబ్బరి పచ్చడి చేయాలి, లేదు గ్రైండర్లో ఇంకేదో పచ్చడి చేయాలి. చేయాలంటే ఏం చేస్తాం? ముందు ఆ పదార్థాలన్నీ వేసి గ్రైండ్ తిప్పుతాం. కొంతవరకు నలుగుతాయి. బాగా నలగాలంటే, పచనం చేయాలంటే వెంటనే ఏం చేస్తాం మనం? దానిలో కొంత నీటిని పోస్తాం. నీటిని పోసి మళ్ళీ గ్రైండ్ బాగా తిప్పామనుకోండి, అగ్ని ద్వారా నీటితో మిళితమైనటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో అది బాగా మెత్తగా ఉంటుంది. ఆ మెత్తగా ఉన్నటువంటి సారముగా మారుతుంది. ఆ సారముగా ఉన్నటువంటిది ఈ శరీరం అంతా కూడా పంచబడుతుంది, భూమంతటికి కూడా సారాన్ని ఇస్తుంది. ఆ సారము వల్ల ఈ శరీరాన్ని అధిష్ఠించి ఉన్నటువంటి పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు, సప్త ధాతువులు అన్నీ కూడా చైతన్యాన్ని పొందుతాయి. ఈ ప్రాతిపదికను శంకరాచార్య వారు మనసులో ఉంచుకుని జ్ఞానము మాత్రమే ఉందనుకున్నటువంటి వాళ్ళకి తప్పుగా రాశారని భావిస్తూ, జ్ఞానము కాదు అమ్మవారి పాదాలని పట్టుకుని ఏ శివజ్ఞానము వైపుకైతే మొగ్గు చూపుతోందో మనసు అటువైపు ఆ జ్ఞానాసక్తిని పొందాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అగ్నిని అంటే మణిపూరక చక్రంలో ఉండేటువంటి అగ్నిని స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి నీటి యందు ప్రతిఫలింపచేస్తూ ఆ ప్రతిఫలము అమ్మ మాకు స్వాధిష్టానంలోనే అగ్ని మండుతోందేమో అది ఎలా చల్లగా అనేటువంటి భావనని తీసుకొచ్చి మనకి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూపించారు. ఈ రహస్యాన్ని తెలుసుకోవాలి. ఈ రహస్యాన్ని తెలుసుకుంటే ఇప్పుడు ఏమవుతుంది? అమ్మ తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం. అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఎప్పుడూ ప్రకాశిస్తున్నటువంటి సంవర్తాగ్ని ఏదైతే ఉందో ఆ సంవర్తాగ్ని రూపుడైనటువంటి శివుడు ఇక్కడ మహనీయుడు అనేటువంటి నీయందు అంటే సమయాస్వరూపురాలు అని చెప్తున్నారు. ఇక్కడ స్వాధిష్టాన చక్రంలో అమ్మవారి స్వరూపం సమయాస్వరూపంలో ఉంటుందట. ఆ సమయాస్వరూపం ఎందు ఆ సంవర్తాగ్ని స్వరూపుడైనటువంటి శివుడు అక్కడ ప్రేరేపితమై అక్కడ నిన్ను స్తుతి చేస్తూ నిన్ను గురించినటువంటి తపస్సు చేస్తూ ఆనందిస్తూ ఉన్నాడట. ఆనందిస్తున్నటువంటి శివుణ్ణి అక్కడ మహాక్రోధంతో కూడినటువంటి చూపు ఏదైతే ఉందో ఆ చూపుతో దహించకుండా ఇక్కడ చల్లని చూపులతో ఆనందాన్ని అందిస్తూనే ఆ చల్లని వెనకాల, ఆ చల్లని చూపులు వెనకాల ఉండేటువంటి క్రోధంతో తప్పు చేసినటువంటి వాడిని లయింప చేసుకోవాల్సినటువంటి వాడిని కూడా అదే స్థాయిలో కోపంతో చూస్తూ దహిస్తూ ఉన్నాడు. నీరు చల్లదనాన్ని ఇస్తుంది. చల్లదనంతో పాటుగా దేన్నైతే దహించాలో దానికి ఆజ్యంగా కూడా నీరు ఉపయోగిస్తూ ఉంటుంది. ఈ రెండు భావాల్ని కనుక జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఇక్కడ స్వాధిష్టాన చక్రంలో అనబడుతున్నటువంటి అగ్ని ఏదైతే చల్లగా మనకి భాసిస్తోందో ఆ భాషించబడుతున్నటువంటి అగ్నియే ప్రతిబింబముగా దర్శింపబడుతున్నటువంటి బింబముగా మాత్రమే స్వీకరిస్తూ అక్కడ చల్లగా అమ్మవారిని సమయాస్వరూపంగా ధ్యానించేటువంటి శివదర్శనాన్ని చేయిస్తూ ఆ శివదర్శనంతో పాటు జగత్తునంతటిని కూడా చల్లని చూపులతో చల్లబరుస్తూనే తను శిక్షించవలసినటువంటి వారిని ఉగ్రరూపంలో తీక్షణమైనటువంటి దృష్టితో చూస్తూ వారందరినీ కూడా మళ్ళీ బూడిద చేస్తున్నటువంటి వాడి యొక్క స్వరూపము మాకు దర్శనమిస్తోంది. అంటే సమయాస్వరూపంలో కాలుడు ఆయనైతే కాలాతీత స్వరూపం అమ్మవారిది. ఈ కాలుడు కాలాతీత స్వరూపము రెండు కూడా అర్ధనారీశ్వరతత్వాన్ని కనుక పొందినట్లయితే అదే సమయాస్వరూపంగా, అదే ఒకవైపు శాంతిని కలిగించేటువంటిదిగా, చల్లదనాన్ని అందించేటువంటిదిగా, ఆ చల్లదనము నుంచే అగ్ని ఉద్భవించేటువంటి స్థితిలో సర్వమును లయింప చేసుకునేటువంటి స్వరూపంగా దర్శనము ఏకకాలంలో ఇస్తున్నాయి. అటువంటి స్వాధిష్టాన చక్రాంతర్గతుడైనటువంటి సంవర్తాగ్ని అనేటువంటి శివునకు మేము నమస్కరిస్తున్నాము. ఆ సంవర్తాగ్ని శివస్వరూపాన్ని నీ యందు చక్కగా ఉంచుకున్నటువంటి సమయాస్వరూపానికి నీకు నమస్కరిస్తున్నాము అని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. అజీర్ణము వంటి రోగములు ఉన్న, నీటి సంబంధితమైనటువంటి రోగములు ఏమైనా ఉన్నా, అంటే బాగా అతిమూత్ర వ్యాధి అంటూ ఉంటారు, దాంతోపాటు అరగనటువంటి వ్యాధి అంటారు, కొన్ని పదార్థాలు తింటే పడనటువంటి వ్యాధులు కొన్ని ఉంటాయి. ఇటువంటి వ్యాధులన్నిటికీ కూడా ఈ శ్లోకము ఒక మందు బిళ్ళ లాంటిది. ఆ మందు బిళ్ళ ఎలాంటిది అంటే కొన్నాళ్ల పాటు రెగ్యులర్గా వాడాలి. అది ఎప్పుడు వాడాలి? అన్నం తినక ముందు వేసుకోవాలి. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఎలా ఇస్తాడో అట్లా ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా మనం తీసుకున్నట్టయితే అన్నం తినక ముందు ఈ శ్లోకాన్ని ఇన్నిసార్లను పఠించుకుంటూ ఆ బాధలు ఉన్నటువంటి వాళ్ళు కనుక జాగ్రత్తగా ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటే ఆ జీర్ణక్రియకి, దాంతోపాటు లోపల ఉండేటువంటి రకరకాల క్షారములు, దాంతోపాటు రసాయనములు ఏవైతే ఉంటాయో ఆమ్లములు, ఈ రెండింటికి కలిపినటువంటి ఇబ్బందులు ఏవైతే కలిగి ఉన్నటువంటి వారు ఉంటారో అవన్నీ కూడా అమ్మవారి దయతో తీర్చబడుతూ ఉంటాయి. దాంతోపాటు విశుద్ధి, ఆ మణిపూరక ఆ స్వాధిష్టాన చక్రములు ఏకకాలము దర్శించగలిగేటువంటి అనుభూతి ఒక్క శ్లోకంలోనే మనకు శంకరాచార్య వారు.